హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వంట చెల్లెలకి వన్ టైం కాదండి, టొమాటో పచ్చడి నిల్వ ఉండడానికి నెల రోజులు ఏంటంటే 2-3 నెలలు ఉంటుంది. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం నానపెట్టంశం లేదు, ఊర పెట్టంశం లేదు, అలాంటి ఏమీ అంశం లేదు. ఇంకా వీడియోలో చూస్తున్నారు కదా, నిగనిగలాడే టమాటాలు అయితే తీసేసుకుందాము. టమాటా పచ్చడి అయితే ఇడ్లీల పాత్రలో ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీ. మనం వేరే ఏదైనా పని చేసుకుంటా ఉన్నా కానీ ఇడ్లీ పాత్రలో పెట్టేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలాంటివి కూడా ఏం అవసరం లేదు. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి అన్నిట్లో కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్ తీసుకొని ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పిండి బదులు మనం ఎన్ని టమాటాలు పచ్చడి చేయాలనుకుంటున్నామో అన్ని టమాటాలు అయితే పెట్టేసేయండి. ఇంకా సరిపడా చింతపండు కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక చింతపండు అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను. ఈ టమాటాలు చూసుకున్న ఒక 400 గ్రామ్స్ ఉంటాయి అనుకుంటా. ఇంకా టమాటాలు అన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకొని చింతపండు కూడా కొంచెం ఒకసారి వాష్ చేసుకొని ఒక వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను. ఆ వెల్లుల్లిపాయ కూడా కొంచెం వాష్ చేసుకొని అయితే పెట్టేస్తాను. ఈ టమాటాలు ఏమీ కూడా కట్ చేయవసరం లేదు, జస్ట్ వాష్ చేసి అలా పెట్టేస్తే చాలు. ఆయిల్ అలాంటిది కూడా ఏమీ అప్లై చేయవసరం లేదు. ఒకవేళ మీరు పచ్చిమిర్చితో మామూలుగా పచ్చడి చేయాలనుకుంటున్నారు అనుకోండి, ఒకవేళ ఆయిల్ తక్కువ వేసి ఆయిల్ లేకుండా పచ్చిమిర్చితో పచ్చడి చేయాలి అనుకున్నా కానీ ఇలాగ ఈజీగా అయితే ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేయచ్చు. వితౌట్ ఆయిల్తో అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, టొమాటో పచ్చడి. ఈ టమాటా పచ్చడి కొంచెం నిల్వ ఉండాలనుకుంటున్నాం కాబట్టి నేనైతే కారం పొడి అంటే కూరలో వేస్తాం కదా కారం, ఆ కారం అయితే యాడ్ చేస్తున్నాను. అందుకని ఎలాంటి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఫ్రై చేయట్లేదు, ఇంకా ఉడికించట్లేదు. టమాటా అయితే ఆల్మోస్ట్ ఇక పర్ఫెక్ట్గా మగ్గిపోయాయి. ఎలాంటి నూనె ఏమీ లేకోకుండా, ఫ్రై చేయకోకుండా, పదే పదే తిప్పకోకుండా చాలా ఈజీగా చక్కగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూసాము అంటే చక్కగా మంచిగా పర్ఫెక్ట్గా ఇలా ఉడికిపోయి ఆ తొక్క అంటే ఆ పైన ఉన్న తోలు కూడా చూడండి ఏ విధంగా ముడుచుకుపోయిందో, సూపర్గా ఉంది కదా. ఏమన్నా గబుక్కని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా వేరే పని చేసుకుంటా ఉన్నా కానీ ఒక పక్కన ఇది పెట్టేసుకొని ఏదో కొంచెం సేపటికి వచ్చి చూసుకున్నా కానీ వాటర్ ఎక్కువ వేసేసుకొని కొంచెం కింద అంటే ఇడ్లీ పాత్రలో లోపల వాటర్ ఎక్కువ వేసుకున్నాము అంటే కొంచెం లేట్ అయినా కానీ మరుగుకుంటూ అలా ఉంటుంది, గిన్నె మాడకోకుండా. ఇంకా వేరే పనిలో కూడా వెళ్ళిపోవచ్చు చాలా ఈజీగా. ఇంకా మధ్యలో ఒకసారి వచ్చి ఇవి తీసేసుకున్నామంటే మంచిగా పర్ఫెక్ట్గా చల్లారిపోయాయి. చూడండి అంతా కూడా నాకైతే భలే నచ్చింది. పదే పదే తిప్పకోకుండా, పొద్దాక గ్యాస్ దగ్గరికి వెళ్ళకోకుండా, ఇంకా ఆయిల్ కూడా ఎంతో ఆయిల్ కూడా పట్టుకోకుండా వేయకోకుండా చక్కగా భలే కుక్ అయినాయి కదా. ఇంకా ఇదైతే ఇలా కూడా మనం పచ్చి పులుసు చేసుకోవాలనుకున్నా కానీ ఇలా కూడా చేసుకోవచ్చు చక్కగా. ఇంకా ఈ పైన అయితే అంతా కూడా ఈ అదే పైన ఉన్నదంతా కూడా తీసేస్తున్నాను. చూడంటే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ముడుచుకుపోయి బాగుండదు అని చెప్పేసి అంతా కూడా చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది మనం తీస్తూ ఉంటే కూడా. అంతా కూడా తీసేసి అయితే పక్కన పెట్టేశాను. ఇలా నిలువుండే పచ్చడి ఇంత ఈజీగా, ఇంత టేస్ట్, ఇంత సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకుంటారు నాకు ఇప్పటి వరకు తెలీదు. నిజంగా అండి, అసలు ఇప్పటి వరకు ఇలా ప్రిపేర్ చేసుకుంటారని తెలీదు. అసలు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. జస్ట్ ఎప్పుడైనా కానీ ఇది నిమ్మకాయ, సారీ టమాటాని ఊరపెట్టేసి అలాగే ఎండపెట్టేసి అదంతా చేస్తారు కదా, ఆ పచ్చడి అయితే తిన్నాను. మామూలుగా మనం శనగ గింజలు ఇంకా ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసుకుంటాం కదా, రోడ్డు పచ్చడి టైపు, అలా అయితే తిన్నాను. ఇలా అయితే అసలు ఎప్పుడు తినలేదు, కానీ విన్నాను, ఎప్పుడు అయితే ట్రై చేయలేదు. ఒకసారి చేద్దాము ఎలా ఉంటుంది, బాగుంటే చక్కగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. అంతా కూడా బాగుంది కూడా, తిన్నాను కదా కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఈ ఉడికిపోయాయి కదా పర్ఫెక్ట్గా, ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో తీసేసుకొని మనం వెల్లుల్లిపాయను కూడా ఉడికించాం కదా, ఆ వెల్లుల్లిపాయను కూడా ఇంకా పైన లేయర్ అంతా కూడా తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. వేసుకోవాలనుకుంటే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి నలిగేటప్పుడు, కల్లుప్పు కదా, చక్కగా ఈజీగా మిక్సీ జార్లో నలిగిపోద్ది మెత్తగా. చక్కగా ఈ వెల్లుల్లిపాయ కూడా భలే మెత్తగా ఉడికిపోయింది. ఆ పైన ఉన్నది అదంతా కూడా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. అంతా కూడా భలే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇంక ఇదంతా కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంక తర్వాత ఈ తొక్కలో ఉన్నది రసం అంతా కూడా పిండేస్తున్నాను, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి. ఈ పచ్చడి చేసిన తర్వాత అనిపించింది, ఎప్పుడైనా ఎప్పుడు మేము ఒక్కొక్కసారి ఊరు వెళ్తూ ఉంటాము, అంటే బెంగళూరు నుండి ఆంధ్రాకి వస్తూ ఉంటాము. అప్పుడు మా తమ్ముడు మా హస్బెండ్ ఎవరో ఒకరు ఇంటి దగ్గర ఉంటారు అక్కడ. ఇంకా వాళ్ళకి వాళ్ళు వండుకోవడము, లేకపోతే బయట నుండి కర్రీస్ తెచ్చుకోవడము, లేకపోతే వాళ్ళ తిప్పలు వాళ్ళు ఇంకా అలా పడుతూ ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి నేను శనక్కాయ గింజలు పచ్చిమిర్చి వేసి టమాటా పచ్చడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. కానీ వాళ్ళు ఒక రోజు వేసుకుంటారు, 2 రోజులు వేసుకుంటారు, మూడో రోజు వేసుకోవాలనుకున్నా తినబుద్ధి అవ్వదు కదా. రోజు అవే పచ్చళ్ళు కదా, రోజు తినాలనిపించదు. మూడో రోజు నాలుగో రోజు ఉన్నా కానీ ఆ పచ్చడి టేస్ట్ బాగుండదు, ఇంకా అది పడేయడమే అన్నట్లు ఉంటుంది. ఇంక ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా టేస్ట్ అంటావా మాగే కొందగా ఇంకా బాగుంటుంది. ఆవకాయ ఊరగాయ, అదే ఆవకాయ ఇంకా టమాటా పచ్చడి అలాంటివి ఎలా నిల్వ ఉండే కొందిగా మాగే కొందుగా బాగుంటాయి, ఆ విధంగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే చక్కగా దీంట్లో ఏమీ లేదు, జస్ట్ ఉడికించిన వరకు మెత్తగా అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసాను. చూడండి ఎంత గుజ్జు గుజ్జు పేస్ట్ అయిపోయిందో, మెత్తగా అయిపోయింది. అసలు ఈ పచ్చడి ఎంత ఏం బాగుంటుందిలే, ఏముందిలే, జస్ట్ ఉడికించిందే కదా అనుకున్నాను. కానీ చేసిన తర్వాత అన్నంలో కలుపుకున్న తర్వాత చక్కగా సూపర్గా అనిపించింది నాకైతే, బాగుంది. ఇంకా దీంట్లో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది, నిల్వ ఉండాలి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము.
ఇంకా పోపు పెట్టాలి దీంట్లో, అందుకని చెప్పేసి ఆయిల్ మొత్తం బాగా వేడవ్వాలి. కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు ఈ తాలింపు దినుసులు వేసుకున్నామంటే చక్కగా అప్పటికప్పుడే మంచిగా త్వరగా ఏగిపోతాయి. టైం వేస్ట్ అవ్వకోకుండా, ఇంకా నూనె పట్టుకోకుండా రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేసుకోండి. దీంట్లోకి ఆవాలు, మెంతులు కావాలన్నా వేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం. నేను ఆవాలు జస్ట్ దినుసులు అవి అయితే వేసుకున్నాను, తాలింపు దినుసులు అవి. ఇవి కూడా బాగా ఎగిపోవాలి. చక్కగా రెడ్డిష్ కలర్లో గోల్డ్ కలర్లో కనపడుతూ ఉంటాయి కదా. దీంట్లో అయితే ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసాను. 2 ఎండుమిర్చి అయితే వేసాను, ఎక్కువైతే ఏమీ వేయలేదు. వీటిని మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఎలాగో మనకి సరిపడా కారం వేసుకుంటాము, మధ్య మధ్యలో టేస్ట్ చూసుకొని అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలామంది అంటారు కొలతలు అవి ఇవి అని అంటారు, కానీ కొలతలు లేకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటూ ఉంటారు. మన టేస్ట్ తగ్గట్లు చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు కారాలు అనేవి. ఏదో సంవత్సరం సంవత్సరాలు నిల్వ ఉండే అయితే కొలతలు చూసుకున్నా పర్వాలేదండి. ఇవి జస్ట్ ఏముంటాయో మహా అయితే తినకోకుండా ఉంటే ఒక నెల ఉంటుందేమో ఈ పచ్చడి. ఈ లోపులోనే మ్యాక్సిమం చేస్తూ ఉంటాం. పచ్చడి అనగానే ముందు ఫస్ట్ అన్నంలో ఎలాంటి కూర ఉన్నా కానీ అబ్బా గుమగుమలాడే మంచి కలర్ఫుల్గా ఉండే పచ్చడి ఒక్క ముద్ద అయినా తింటాము. తిన్న తర్వాతే కూర వేసుకొని తింటాము. అలాంటప్పుడు ఇంక ఈ పచ్చళ్ళు ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి ఒకసారి. ఇలా సగం మరిగిపోతుంది కదా నూనె అంతా కూడా, తాళం దినుసులు అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. అలా మరిగే నూనెలో అంటే కొంచెం బాగా కాగొద్దు కదా, కాగినప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టింది పేస్ట్లా చేసాం కదా గుజ్జు ఇదంతా కూడా, అదంతా కూడా కొంచెం ఉడకనివ్వాలి. అంటే నూనెలో పైకి తేలేంత వరకు, అంతా కొంచెం దగ్గర పడేంత వరకు మంచిగా ఉడకనిచ్చేసుకొని దీంట్లో మనం ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవడమే. కారం కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే మనం దీంట్లో ఎలాంటిది ఏమీ వేయలేదు కదా, అంటే ఎండుమిర్చి అని పచ్చిమిర్చి అని అలాంటిది ఏం వేయలేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఆ కారం వల్లే మనకి ఈ టమాటా పేస్ట్ వల్ల ఇంక ఈ కారం వల్లే పచ్చడి అనేది కొంచెం ఎక్కువగా కనపడిద్ది, ఒదిగిచ్చిద్ది అంటారు కదా, అలాగే కనపడిద్ది. అంతా కూడా బాగా కొంచెం నూనె పైకి తేలేంత వరకు, కొంచెం దగ్గర పడుతుంది అనేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. కొంచెం ఆ నూనెలో మగ్గనివ్వాలి. ఇంకా నేనైతే ఈ కరివేపాకు కూడా మనం తాలింపు దినుసులు వేసేటప్పుడు వేసుకోవాలి. నేనైతే వేయడం మర్చిపోయాను. ఇంకా ఏముందో ఈ పచ్చడి ఎలాగో త్వరగా అయిపోద్ది ఎందుకులే అని చెప్పేసి ఇంకా వేసేసాను ఈ కరివేపాకు, కొంచెం పసుపు, ఇంకా కారం.
మధ్యలో ఒకసారి టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి ఉప్పు కారం కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చింతపండు కూడా వేసాం కాబట్టి చక్కగా పుల్ల పుల్లగా బాగుంటుంది, తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఈరోజు నా కోసం అయితే నేను బీట్రూట్ కర్రీ చేసుకున్నాను. ఇంకా మా అమ్మ కోసము ఇలాగా మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే ఈ పచ్చడి చేద్దాంలే, ఏం తినాలి ఏం తినాలని వాళ్ళు అనుకుంటే నేను ఈ ఒక రెసిపీ చేస్తాను బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇలా అయితే చేశాను. చేసిన తర్వాత నిజం చెప్పాలి అంటే వీడియోలో చూపించుకుంటా తిందాము అని చెప్పేసి ఒక ముద్ద కోసం కొంచెం కలుపుకున్నాను. కలుపుకుంటే బాగుంది, చక్కగా నచ్చింది నాకైతే. ఇంకా నిజం చెప్పాలి అన్నం మొత్తం పచ్చడితోనే తినేసానండి. మళ్ళీ కూర తినలేదా అని చెప్పేసి మా అమ్మ నువ్వు నీ కోసం బీట్రూట్ కర్రీ చేసుకున్నావు అది తినలేదు, అది బలము, పచ్చడి తింటే వేడి చేస్తుంది అంటదేమో అని చెప్పేసి ఇంకా పచ్చడి అంటే పచ్చడితో పాటు ఆ కర్రీ కూడా వేసేసుకొని కర్రీ కూడా ఎలాగలాగా అంటే వేవ చేశాను కొంచెము. పచ్చడి చూస్తూ ఉంటే అబ్బా తినాలనిపిస్తుంది, తినే కొందిగా తినాలనిపిస్తుంది. ఇన్ని రోజులు ఈ పచ్చడి మిస్ అయిపోయామా అన్నట్లు అనిపించింది నాకైతే. ఏదో దీన్ని పొగుడుతున్నానని కాదులే కానండి, ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుద్ది. ఇంత సింపుల్ పచ్చడి ఎందుకు ఇలాగ మనం చేసుకోకుండా ఎన్ని రోజులు ఉన్నామో అన్నట్లు అనిపిస్తుంది. టొమాటోల కాస్ట్ కూడా చాలా తక్కువే, ఇంకా సింపుల్. నూనె కూడా అంటారా, బాగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కేజీలు కేజీలు అంటే పావు కేజీ అర కేజీ అలా పోసుకోవచ్చు. కానీ మనం మ్యాక్సిమం ఒక రోజు 2 రోజులు ఆఫ్ చేసుకునే లెక్క అయితే కొంచెం ఆయిల్ ఉన్నా పర్వాలేదండి, మరీ ఎక్కువేం ఆయిల్ అవసరం లేదు. కొంచెం ఆయిల్ అయినా కానీ తాలింపు పెట్టేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీంట్లో కావాలనుకుంటే మెంతుల పొడి కూడా వేసుకోవచ్చు, ఇంకా మన టేస్ట్కి తగ్గట్లు ఎక్స్ట్రా ఎక్స్ట్రా యూస్ చేసుకోవాలి అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే మెయిన్గా అయితే ఈ టమాటాలు కారం ఉంటే చాలు, కారం కొంచెం ఉప్పు. ఇంకొంతమంది అయితే ఎల్లుల్లిపాయలు కూడా కొంచెం కచ్చాపిచ్చగా దంచేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నూనెలో వేగేటప్పుడైనా వేసుకోవచ్చు, ఇంకా ఎలా మన ఇష్టం. నేనైతే జస్ట్ ఒక గర్భము మిక్సీ పట్టేసాను. దీనిలో టమాటాలు మనం పేస్ట్ చేస్తాం కదా అప్పుడు ఒకసారి ట్రై చేయండి. అసలు ట్రై చేయని వాళ్ళు ఈ పచ్చడి బాగాలేదు అంటే నిజం చెప్తున్నాను, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చూసుకునే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది, అందరికి కూడా నచ్చిద్ది పర్ఫెక్ట్గా చేసుకుంటే. కొంతమంది పచ్చడి చేసినా ఉత్తనే పాడైపోద్ది ఒక రోజుకి 2 రోజులకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఇలాగ నూనెలో ఫ్రై చేసేటప్పుడు కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. అట్లా అని చెప్పేసి ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేసి తిప్పుతా ఉన్నా అడుగంటిపోద్ది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా తిప్పుతూ ఉన్నామంటే మనకే అర్థమవుద్ది. తిప్పే కొద్దిగా నూనె అనేది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. చేసుకొని మళ్ళీ కొంచెం కొంచెం ఉడికే కొందుగా ఆ లోపల ఉన్న నూనె మొత్తం పైకి కొంచెం వదులుతూ ఉంటుంది, అంటే పైకి తేలుతున్నట్లు కనపడుతూ ఉంటుంది నూనె. ఆ స్టేజ్ వరకు మనం బాండి అంటే గ్యాస్ మీద పెట్టి కొంచెం తిప్పుతూనే ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టి. అప్పుడే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. మ్యాక్సిమం ఒక 2 మంత్స్ 3 మంత్స్ దాకా ఉంటుంది. బయటే పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. ఆయిల్ లేకపోయినా కానీ పచ్చడి అనేది పాడైపోతూ ఉంటుంది. మనకు అర్థమైపోద్ది ఆయిల్ ఉందా లేదా అని చెప్పేసి. నూనె పైకి తేలుతూ ఉంటే చాలు, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఒకవేళ మనం ఫ్రిడ్జ్లో అలా స్టోర్ చేసుకున్నా కానీ 6 మంత్స్ 7 మంత్స్ దాకా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. మనం అంటే ముక్కలు ఊరేసి చాలా ప్రాసెస్ ఉండదు కదా, ఆ ప్రాసెస్ అంతా చేయాల్సి లేదు, చాలా సింపుల్ ప్రాసెస్. ఆయిల్ వేసుకొని లాస్ట్ ఇలా పోపు పెట్టుకున్నట్లు పెట్టుకొని కొంచెం మగ్గనిస్తే చాలు. నూనె పైకి తేలేంత వరకు కొంచెం ఉడకనిచ్చాము అంటే పర్ఫెక్ట్ పచ్చడి అయితే మనకు సరిపోద్ది. మనకు ఉప్పు కారాలు ఏమైనా అడ్జస్ట్ అవ్వాలి అనుకున్నా కానీ అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం మధ్య మధ్యలో టేస్ట్ చూసుకుంటా చక్కగా దగ్గర పడేంత వరకు. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా చక్కగా అన్నంలో వేసుకొని తింటూ ఉంటే దీంట్లో ఒక ఆమ్లెట్ లేకపోతే ఏదైనా కానీ ఏమి లేకపోయినా కానీ బాగుంటుంది. అప్పటికప్పుడు చక్కగా వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే కొంచెం నెయ్యి తగిలిచ్చామంటే ఇంకా సూపర్ అంటే సూపరు. కానీ ఇవేమీ అవసరం లేదండి, జస్ట్ అలాగా వేడి అన్నంలో అలా పచ్చడి వేసుకొని తిన్నా కానీ ఒక ముద్దకి 2 ముద్దలు 3 ముద్దలు అలా తినేస్తాము. నేనైతే మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా లాగిచ్చేస్తున్నాను చూడండి. ఏకంగా 3 ముద్దలు 4 ముద్దలు పెట్టుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఒక ముద్దకే సూపర్ ఉంది అన్నట్లు చెప్తా ఉంటా. కానీ ఈ పచ్చడి ముద్ద తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. ముద్ద నోట్లో ఉండి అవ్వడం ఏంది, ఇంకో ముద్ద పెట్టేసుకోవాలి అన్నట్లు అలా అనిపిస్తుంది. మొత్తానికైతే పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కూడా ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. పచ్చడి మాత్రం చాలా రోజులు నిల్వ ఉంటుంది మనం ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి. కానీ పచ్చడి వచ్చిన వాళ్ళైనా రాకపోయిన వాళ్ళైనా కానీ ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఊరబెట్టి అలాంటిది ఏం ప్రాసెస్ అవసరం లేదు, చాలా సింపుల్.